నెల్లూరు నగరంలోని స్థానిక రెయిన్ స్క్వేర్ సినిమా థియేటర్ నందు రెండు రోజుల క్రితం విడుదలైన బహిర్భూమి సినిమా విజయవంతమైన సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఇతర దేశాలలో ప్రదర్శిస్తున్న చిత్రం బహిర్భూమిని ఆదరించాలని కోరారు. ఇందులో మొత్తం తెలుగు నటులు నటించారని చిత్రాన్ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో director Konduru Ramprasad, heroine Rishitha, D O P Praveen, చిత్రం నటీనటులు, సాంకేతిక సిబ్బంది, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, అమీర్ ఖాన్, ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
తెలుగు ప్రజలకి ముందుగా నమస్కారాలు. మన నెల్లూరులో సినిమాలు అనేక జరుగుతున్నాయి. వాటిల్లో అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. అందులో బహిర్భూమి ఒక విలేజ్లో కక్షలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి సినిమా తీసి డైరెక్టర్ కొండూరు ప్రసాద్ గారు, హీరోయిన్ ఇష్తా గారు, ప్రొడ్యూసర్ వేణు గారు, హీరో గోయల్ గారు, డిఓపి ప్రవీణ్ గారు, మురళీకృష్ణ అందరూ నెల్లూరు వాళ్ళు, అలాగే జబర్దస్త్ సీను, అలాగే అనేక మంది ఆర్టిస్టులు నటించిన సినిమా. మీరు అనేక సినిమాలు చూస్తుంటారు, కానీ ఈ సినిమాలో నేను ఉత్తరాఖండ్ చూస్తున్నాను. డైరెక్టరు రాంప్రసాద్ గారు చాలా చక్కగా తీశారు. అంటే ఒక ఫ్యామిలీతో వెళ్ళే సినిమా, ఒక విలేజ్లో ఏం జరుగుతుంది, ఆ కక్షలు ఏమిటి అనేది ఈ సినిమాలో ప్రాధాన్యత. అందులో డిఓపి కెమెరామెన్ ప్రవీణ్ గారు చాలా అద్భుతంగా తీశారు. సినిమా ఎక్కడా బోర్ అనేది లేకుండానే సినిమా తీయటం, అలాగే బాంబేలో రిలీజ్ చేయటం, న్యూయార్క్ మన కంట్రీ కాకుండా ఇంకో కంట్రీకి పోయిందంటే ఒక నెల్లూరు సినిమా మన గర్వం చెప్పవచ్చు. దానికి ఎంతో సపోర్ట్ చేస్తున్న మన తెలుగు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. దీంట్లో చాలా యాక్టింగ్ ప్రతి ఒక్కరూ కూడా ఎంతో అనుభవనితంగా ఒక సీఏగా మురళీకృష్ణ కానీ, రిషిత అమ్మాయి, చిన్న అమ్మాయి, మన నెల్లూరు అమ్మాయి చాలా చక్కగా చేసింది. అంటే ఒక విలేజ్లో ఒక పైటా పావడం మీద సినిమా మన సాంప్రదాయంగా ఆ తీయడం అనేది చూడటం అనేది, అంటే తిరిగి మళ్ళా మనం పాత రోజులు ఇప్పుడు వచ్చే సినిమాల కంటే కూడా సాంప్రదాయంగా సినిమా తీయడం అనేది డైరెక్టర్ రాంప్రసాద్ గారు అభినందిస్తున్నాను. దీనిలో నటించిన మన హాస్యనటులు హరిబాబు గారు, అనేక మంది జబర్దస్త్ నటించారు. సినిమా చాలా చక్కగా ఉంది. దయ ఉంచి మీరు ఎంతో ఖర్చు పెడుతున్నారు. ఈ సినిమాకి ప్రతి ఒక్కరు వచ్చి సినిమా చూడాల్సి సినిమాని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సినిమాని తీయగలరు కానీ డబ్బులు రావాలి ప్రొడ్యూసర్.
డబ్బులు వస్తే ఇంకో సినిమా తీస్తారు. అందులో నేను మొదటి నుంచి చెప్తున్నాను, తెలుగువారు తెలుగు అమ్మాయిలు నటించాలి, తెలుగు వాళ్ళు నటించాలని. ఈ సినిమా పూర్తిగా మన వాళ్ళు నటించారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా వచ్చి మూడు రోజులు సినిమా ఆడుతుంది ట్రైన్ స్క్వేర్లో. కాబట్టి మీరు అందరూ కూడా పోచి చుట్టుపక్కల అంటే బుచ్చి, పొదలకూరు, కోవూరు వీటన్నిటి కూడా రిలీజ్ అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా బహిర్భూమి టీంని అభినందించి సినిమాని కూడా మీరు సక్సెస్ చేయాలని కోరుకుంటూ, నటించిన ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, ప్రొడ్యూసర్ వేణు గారికి మరీ మరీ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చేసినటువంటి ఒక సినిమా ఈరోజు సక్సెస్ మీట్లో పాల్గొనడం, ఆ సినిమాలో నేను యాక్ట్ చేయడం, మొట్టమొదటి ప్రొడ్యూసర్ గారు వేణుమాధవ్ గారికి, అలాగే నాకు నన్ను రికమెండ్ చేసిన అమరావతి కృష్ణారెడ్డి గారికి, డైరెక్టర్ రామ్ ప్రసాద్ గారు, కొండూరు రామ్ ప్రసాద్ చాలా చక్కగా డైరెక్ట్ చేశాడు సినిమా. విలేజ్ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా అంత చక్కగా ఆ సీన్స్ కానీ, అసలు మొట్టమొదట చెప్పుకోవాల్సింది డిఓపి ప్రవీణ్ గారి పనితనం, కెమెరా పనితనం చాలా బాగుంది. తర్వాత మా హీరోయిన్ రిషిత చాలా చక్కగా చేసింది. మిగతా ఆర్టిస్టులు అందరూ సీనియర్స్. నోయల్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అది లాస్ట్ క్లైమాక్స్ కూడా చాలా బాగా చేశాడు నోయల్. నేను అంటే ఆ బిగ్ బాస్లో చూడడమే కానీ నోయల్ని, బట్ యాక్టర్గా హీరోగా ప్రూవ్ చేసుకున్నాడు సినిమా ఇది. చాలా బాగా చేశాడు. చిత్రం శ్రీను గారు, మన నెల్లూరు నటీనటులు అందరూ, మురళీకృష్ణారెడ్డి గారు, తర్వాత మన బొమ్మ శ్రీధరు, జబర్దస్త్ సీను, మనవాళ్ళు నెల్లూరు వాళ్ళు యాక్ట్ చేయడం, నెల్లూరు వాళ్ళు మెప్పించడం సినిమాలో చాలా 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 బాగుంది సినిమా. అందరూ చూడండి, సినిమాని ఎంకరేజ్ చేయండి. థియేటర్స్లో థియేటర్స్ని ఎంకరేజ్ చేయాలి. చాలా వరకు సినిమా హాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాయి. సినిమాని థియేటర్కి వచ్చి చూడాలని చెప్పి బహిర్భూమి సినిమాని విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
మీడియా మిత్రులు కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మా బహిర్భూమి మూవీ మూడు రోజుల నుంచి థియేటర్లో, రెయిన్ థియేటర్లో ఆడుతుంది. ప్రతి ఒక్కరు సినిమాకి రావాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అంటే రేపు మార్నింగ్ కూడా సినిమా లెవెన్ థర్టీకి సినిమా రేపు కూడా ఆడుతుంది. ప్రతి ఒక్కరు థియేటర్కి రావాలని కోరుకుంటున్నాను. ఇంతగా మాకు సపోర్ట్ చేసిన అమరావతి గారికి కూడా చాలా thanks అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.